మేడ్చల్ జిల్లా కీసర మండలం రాంపల్లి దాయర గ్రామంలో పౌర హక్కులపై సివిల్ రైట్స్ అవగాహన సదస్సు జరిగింది. ఈ అవగాహన సదస్సులో ఎస్సీ ఎస్టీల సమస్యలపై, భూ సమస్యలపై, ఎస్సీ హక్కులపై భంగం కలిగే విధంగా ఏదైనా ఉంటే ఉందంటే దాన్ని పరిష్కారం చేయడమే అందరి బాధ్యత అన్నారు. కార్యక్రమంలో Keesara C I Venkataiah, Keesara M R O Ashok Kumar, S I Srinivas Reddy, R I Rampalli, Dayara మాజీ sarpanch doctor Gangi Mallesh, Balaswamy, Gangi Anjaneyulu, G Prabhakar, G Srikanth, C H Sriramulu Kumar పాల్గొన్నారు.
మీ అందరితోటి చర్చించి మీ అందరితోటి రెవెన్యూ అండ్ పోలీసు మిగతా యంత్రాంగం కూడా ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే మన గ్రామంలో అలాంటి ఏమన్నా మీ హక్కులకు భంగం కలుగుతున్నదా, పోలీస్ స్టేషన్కైనా లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్కైనా మీకు ఏదైనా వివక్ష ఉన్నట్టయితే గ్రామంలో ఆ వివక్షకు సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని ఒక పిటిషన్ రూపంలో ఇచ్చినట్టయితే దాన్ని క్లియర్గా మేము ఒక కేసు నమోదు చేసి చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేసి దానికి కారకులైనటువంటి వాళ్ళని శిక్షించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అలాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి పట్టుకురావాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీకు ముఖ్యంగా మీకు ఉన్నటువంటి హక్కుల గురించి తెలుసుకొని వాటిని ఎట్లా పొందాలా, వాటి ఎక్కడైనా భంగం వాటిల్నైతే వాటికి ఎక్కడికి వెళ్ళాలనేటువంటి విషయం పూర్తిగా మీకు అర్థం కావాలి. ఒకవేళ ఇంతకుముందు ఎస్ఐ గారు చెప్పినట్టు రాజ్యాంగ పరిహార పక్కన ఉంది, అందులో మనకు అన్ని రిట్ పిటిషన్స్ వేసుకున్నటువంటి అవకాశం ఉంది. హైకోర్టులో సర్వోన్నత న్యాయస్థానంలో మీ హక్కుకు ఎక్కడైనా భంగం కలిగిస్తే ఏబిఎస్ కార్పస్ అని, మాండమస్ అని, శిర్షోర్ అని చెప్పేసి రకరకాల రిట్ పిటిషన్స్ వేసుకునేటువంటి అవకాశం కూడా మనకు రాజ్యాంగం కల్పించింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఏదన్నా పట్టించుకోనట్టయితే రాజ్యాంగంగా నీకు రావాల్సినటువంటి హక్కులు రాకుండా ఉండి ఏదైనా నువ్వు దాన్ని పొందలేకపోయినట్టయితే అధికార యంత్రాంగానికి చెప్పినా వినకపోతే న్యాయస్థానాలకు కూడా పోయేటువంటి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఇదంతా మీరు తెలుసుకొని దానికి తగ్గట్టుగా పోవాల్సిందిగా కోరుకుంటూ, నాకు తెలిసినంత వరకు నేను ఇక్కడికి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఎక్కడ కూడా మన గ్రామంలో అలాంటి సందర్భం కానీ అలాంటి అవకాశం కానీ రాలేదు. ఎక్కడైనా వచ్చినట్టుంటే మా దృష్టికి పట్టుకొస్తే మేము వెంటనే స్పందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదం సార్. మాకు.
ఉద్దేశంతోనే ఈ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఇవి ఎక్కువగా ఎక్కడ కనపడతాయి మనకంటే గుడిలల్లో, స్కూళ్ళల్లో, గవర్నమెంట్ ఆఫీసులలో, ప్రైవేట్ సెక్టార్లలో అట్లా ఎక్కడైనా కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా ఏమన్నా మీ గ్రామంలో గిట్ట ఏమన్నా అట్లా ఉంటే, ఇలాంటి వివక్షత జరుపుతుంటే, సపోజ్ హోటల్స్లో ఉంటారు, మీరు పోయినప్పుడు పోయినప్పుడు ఒక గ్లాస్ ఇవ్వడము, వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఇంకో గ్లాస్ ఇవ్వడం, అలాంటివి ఏమన్నా జరుగుతుంటే మా దృష్టికి తీసుకురండి. నా దృష్టికి తెచ్చినా పర్వాలేదు, సీఏ గారి దృష్టికి తెచ్చినా పర్వాలేదు. మేము వాళ్ళు ఎవరైతే అలాంటి వివక్షత చూపుతున్నారో వాళ్ళ మీద మేము కఠిన చర్య తీసుకుంటాం. వాళ్ళ క్లాసులు క్లాస్ కూడా తీసుకుంటాం. వాళ్ళకి పెట్టి వాళ్ళకు చాలా పకడ్బందీగా అంటే బాగా హెచ్చరిస్తాం అన్నట్లు. అలాంటివి ఏమైనా జరుగుతుంటే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాంటివి ఏమైనా జరుగుతున్నాయా మీ ఊర్లో? బహుశా అట్లాంటివి ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ కింద ఉండే, ఇప్పుడైతే అట్లాంటివి ఏం లేవు. స్కూళ్ళల్లో కూడా ఎక్కడన్నా ఈ జాతి వాళ్ళని ఈ మతస్థులని ఇక్కడ సపరేట్గా కూర్చోబెట్టడం అలాంటివి ఏమైనా జరుగుతుంటే కూడా మా దృష్టికి తీసుకురండి. దాన్ని నిర్ వాళ్ళతో మాట్లాడి మేము అలాంటివన్నీ నిర్మూలన చేస్తాం. ఇంకొకటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్ని అన్ని మా అన్ని అందరినీ మానవ జాతి అంతా ఒకటే అనే ఉద్దేశం.